Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, శ్రీ పోతురాజు సహిత శ్రీ పోలేరమ్మ తల్లి గ్రామోత్సవం సందర్భంగా మంగమూరు గ్రామం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లాలో ఈ నెల 12వ తారీఖు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్స్ విభాగానికి మొత్తం 7 బహుమతులండి. మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 20,000 రూపాయలు, ఐదో బహుమతి 15,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలు, ఏడో బహుమతి 10,000 రూపాయలండి. మొత్తం సీనియర్స్ విభాగానికి 7 బహుమతులు అయితే నిర్వహించడం జరుగుతుంది మంగమూరు గ్రామ పశు ప్రదర్శన కమిటీ వాళ్ళు. పోయిన సంవత్సరం 2023వ సంవత్సరం అక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన నిర్వహించారండి. ఈ సంవత్సరం సీనియర్ విభాగం ప్రదర్శన నిర్వహిస్తున్నారండి. ఈ సీనియర్స్ విభాగంలో ఉన్న రైతు సోదరులందరూ పాల్గొనవలసిందిగా మంగమూరు పశు ప్రదర్శన కమిటీ వారి తరపున కోరుకుంటున్నామండి. కమిటీ సభ్యులు మల్లికార్జునరావు గారండి, కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, కేతిరెడ్డి చంద్ర గారు, యాంకర్ వచ్చేసరికి అండి నారాయణ స్వామి గారండి. లైవ్ అయితే మన ఛానల్ నుంచి ఉంటుందండి, తప్పకుండా చూడండి. Thank you అండి.